అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. మొన్న సన్న బియ్యం ఎవరెవరైతే తీసుకున్నారో దయచేసి వాళ్ళందరూ ఈ వీడియో చూడండి. అలాగే మీ వాట్సాప్ గ్రూప్లలో ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. దాదాపు తొంభై లక్షల రేషన్ కార్డు ఉన్నటువంటి కుటుంబాలకి కాంగ్రెస్ ప్రభుత్వం సన్న బియ్యం పంపిణీ చేసేటటువంటి కార్యక్రమం చేస్తారు. ఈ సన్న బియ్యం ఇచ్చేటటువంటి కార్యక్రమాలలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, ముఖ్యమంత్రితో సహా అందరూ ఈ కార్యక్రమాలలో పాల్గొన్నారు. సన్న బియ్యం ఎమ్మెల్యేలు పంపిణీ చేసేటటువంటి కార్యక్రమం చేసిరు, ఓపెనింగ్ చేసిరు ఎట్లో అట్లా. అయితే ఆ సన్న బియ్యంతో పాటు చాలా నియోజకవర్గాలలో నిత్యావసర సరుకులు కూడా పంపిణీ చేసిరట. ఆ నిత్యావసర సరుకులు ఏంటండి అంటే దాదాపు తొమ్మిది రకాల నిత్యావసర సరుకులు ఇచ్చిరట. ఒకటి ఆయిల్ ప్యాకెట్, సాల్ట్ ప్యాకెట్, పప్పు, షుగరు, చపాతీ పిండి, సర్ఫు సోపు, బట్టల సోపును మన పెయి సోపు, తర్వాత కారం పొడి ఇచ్చిరట, పసుపు ఇచ్చిరట, సేమియా ప్యాకెట్ ఇచ్చిరట, అట్లనే డ్రై ఫ్రూట్స్ కూడా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిరట. దాదాపు తొమ్మిది నిత్యావసర సరుకులు. ఏది ఈ సన్న బియ్యంతో పాటు ఈ తొమ్మిది నిత్యావసర సరుకులు ఏం ఫ్రీగా ఇయ్యలే. అంటే మార్కెట్లో ఒకవేళ వంద రూపాయలు ఉన్నాయి అనుకో, వీళ్ళు అరవై రూపాయలకే ఇచ్చారు. అంటే దాదాపు నలభై శాతం తక్కువ చేసి సరుకులను ప్రజలకు అందజేసేటటువంటి కార్యక్రమం చేసినట్ట కాంగ్రెస్ ప్రభుత్వం. సరే, అంత బాగానే ఉంది, ఓకే, నిత్యావసర సరుకులు కూడా ఇచ్చినామని చెప్పుకుంటా ఉన్నారు, మేము సన్న బియ్యం ఇచ్చుకున్నామని కూడా చెప్పుకుంటా ఉన్నారు. ఆ సన్న బియ్యం రియాలిటీ చూస్తారా ఒకసారి? ఈ వీడియో మీరు చూసే ప్రయత్నం చేయాలి. అలాగే ఈ వీడియో అందరికీ షేర్ చేసేటటువంటి కార్యక్రమం కూడా చేయండి. మరి సన్న బియ్యం ఇచ్చినటువంటి ప్రభుత్వం లోపమో లేకపోతే వండినటువంటి ఆ పెద్ద మనిషి లోపమో ఏందో తెలియదు, కానీ బియ్యం మొత్తం లై ఉంటది కదా, ముద్ద లై, మన పెళ్లిలకు స్టిక్కర్లు అతక పెడతాం చూడు, లై లై అంటారు మనం, అంతా ముద్ద ముద్ద ఉంటుంది లై, గమ్ము లెక్క. ఆ గమ్ము లెక్క అయిపోయింది ఆ బియ్యం అంతా. మరి అది తింటే లోపల అతుక్కోపోతుందేమో అని చెప్పి బాధపడుతున్నాడు ఒక పెద్ద ఆయన. మనకు ఒక ఆయన వీడియో పంపిండు వాట్సాప్ లో. ఈ వీడియో మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. దయచేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. అలాగే సన్న బియ్యం బాగున్నాయా, ఎట్లా ఉన్నాయి సన్న బియ్యం, ఎట్లు ఉడుకుతున్నాయి, మంచిగా ఉడుకుతున్నాయా లేదా అనేది కూడా ఒకసారి మీరు మన కామెంట్ బాక్స్ లో కామెంట్ పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలా మంది నాకు మెసేజ్ చేస్తా ఉన్నారు, ఫోన్లు కూడా చేస్తా ఉన్నారు, సన్న బియ్యం ఫెయిల్, బాగాలేదన్నా, బాగా ఉడకలేదు, బియ్యం అన్ని కూడా గమ్ము గమ్ము అవుతా ఉంది, ఆగమాగం ఉంది, ఉప్మా లెక్క అవుతుంది, మంచిగా ఉడకలేదన్నా, అయితలేదన్నా, మంచిగా అన్నంలో తిననీకి సెట్ అయితలేదని చెప్పి చాలా మంది అంటున్నారు. ఇంకోటి ఒక ఇంకో విషయం చెప్పాలి మీకు. మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భోజనం చేసిండు విద్యార్థులతో. రేవంత్ రెడ్డి భోజనం చేసినటువంటి ఆ బియ్యం సన్న బియ్యం కాదట. అంటే వీళ్ళు వంచినటువంటి బియ్యం కాదు, అంటే రేషన్ కార్డు త్రూ వీళ్ళు వంచరు కదా, ఆ బియ్యం కాదట, సపరేట్ సపరేట్ బియ్యం అవి. ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు సన్న బియ్యం అని చెప్పి ఫంక్షన్లలో పోయి తింటురు కదా, అదే సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాలలో పోయి చిన్న చిన్న మీటింగ్స్ లో తింటురు కదా, మేము బియ్యం పంచినామని చెప్పి ఆ బియ్యం తింటలేరట, సపరేట్ బియ్యం వండిపించుకుని అది తింటురట. మరి ఇదెందుకు తింటలేరు? మరి ఇది కూడా తినాలే కదా. నేను ఒకసారి సన్న బియ్యానికి సంబంధించినటువంటి ఒక కిలో రెండు కిలోలు తెప్పిస్తా, తెప్పించి నేను ఒక వీడియో కూడా చేసేటటువంటి ప్రయత్నం చేస్తాను, సపరేట్ వీడియో. దీన్ని మనం ఫిఫ్టీ ఫిఫ్టీ నమ్మొచ్చు, కానీ ఒక ఆయన వీడియో తీసి స్వయాన పంపించిండు. ఆయన మాట్లాడిన కూడా, ఆయన మాట్లాడినటువంటి మాటలు కూడా ఈ వీడియోలో ఉంటది. ఈ వీడియో ఒకసారి మీరు చూసేటటువంటి ప్రయత్నం చేయండి. ఆయన ఏమంటాడో.
చూడు ఎట్లుడికిందో
సన్న బియ్యం అని చెప్పి పంపిణీ చేస్తున్న ఈ బియ్యం చూడండి ఎలా బంకలాగా తయారవుతున్నాయో. మరి ఎందుకు అలా అవుతుందో అర్థం కాదు. సన్న బియ్యం అయితే చెప్పారు, పాయసం అయినా పాయసం లాగా తయారవుతుంది. ఈరోజు ప్రభుత్వం అందిస్తున్న సన్న బియ్యం ఇది. నేను వండుతున్న ఇంట్లో చూస్తే పాయసం లాగా తయారవుతుంది.
విన్నరా? సన్న బియ్యం ప్రభుత్వం ఇచ్చింది. ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి సన్న బియ్యాన్ని నేను వండుతా ఉన్నా, చూస్తుంటే పాయసం లెక్క అయిపోయింది అని చెప్పి ఆ అన్న చెప్తున్నటువంటి మాట. ఆ అన్న చెప్తున్న మాట సన్న బియ్యం గురించి ఆ అన్న చెప్తున్నాడు, పాయసం లెక్క తయారైంది, మరి దారుణంగా ఉందని చెప్పి అన్న మాట్లాడుతున్నటువంటి మాట వినండి ఒకసారి ఎట్లుందో ఆ సన్న బియ్యము, ఆ కథ ఎట్లుందో చూస్తుంటేనే షాక్ అవుతారు. అట్లున్నది ఆ సన్న బియ్యం. లై లెక్క అయిపోయింది, ముద్ద ముద్ద గమ్ము లెక్క అయిపోయింది ఆ సన్న బియ్యం. మరి ఈ బియ్యం ఎమ్మెల్యే, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు తింటారా? మరి పేదోళ్ళకి ఇచ్చేటటువంటి ఈ బియ్యం, ఈ బియ్యము చికెను మటన్ వేసుకొని తింటారా? గిట్లున్నదట ఆ బియ్యం. మరీ దారుణంగా ఉందట పరిస్థితి. సన్న బియ్యం ఇస్తున్నామని చెప్పుకుంటారు కానీ అసలు రియాలిటీ చూస్తే ఇట్లా. అయితే సన్న బియ్యంలో మీకు ఏమంటారు, ఏదో అంటారు మన భాషలో, ఆ సన్న బియ్యం బియ్యం కంటే చిన్న చిన్నగా ఉంటాయి, దాన్ని ఏమంటారు? ఆ బియ్యంలోనే డిఫరెన్స్ ఉంటాయి. ఆ మన ఎస్టీ భాషలో కన్కి అంటారు, కన్కి ఎస్టీ భాషలో కన్కి అంటారు. చిన్నగా ఉంటాయి అవి, నాకు తెలిసి బియ్యం కంటే చిన్న చిన్నగా ఉంటాయి. మన అప్పట్లో మన ఊళ్ళో అందరూ మనం తెచ్చుకొని తినేటోళ్ళం. బియ్యం తీసుకునే ఎఫర్ట్స్ మనకు లేవు అప్పుడు. చిన్నప్పుడు నేను ఉన్నప్పుడు నేపథ్యంలో మా నాన్న మా నాన్న దొడ్డు బియ్యం కొనుక్కొని కూడా పైసలు మా నాన్న దగ్గర మా నాన్న దగ్గర మా నాన్న చిన్న చిన్నగా బియ్యం కంటే చిన్న చిన్నగా ఉంటాయి, అది సేమ్ ఉప్మా టైప్లో ఉంటుంది. మా నాన్న అది తెచ్చేటోడు. అది తెచ్చినప్పుడు మేము చాలా చిన్న చిన్న స్మాల్ స్మాల్ బియ్యం లెక్క ఉంటుంటే అది తినేది మేము. కనికి అంటారు మా భాషలో. అవి తెచ్చేది, అవి తినేది మేము. సేమ్ అట్నే తయారైపోయింది ఇప్పుడు. బియ్యమేమో సన్న బియ్యం అని చెప్పి పేరు, చూస్తేనేమో ఇది మొత్తం ఉప్మా షేప్లో తయారవుతుంది. ఉప్మా లై గమ్ము ఉంటుంది కదా, గమ్ము షేప్లో తయారవుతున్నది. మరి దీన్ని సన్న బియ్యం అని ఎట్లా నమ్ముతారు? ప్రభుత్వ పెద్దలే చెప్పాలి ఈ సన్న బియ్యం కథ ఇది ఎక్కింది అనేది. ఈ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నది, పొట్టుపొట్టు వైరల్ అవుతుంది ఈ వీడియో. కాబట్టి ఈ ఈ సన్న బియ్యం గురించి ముఖ్యమంత్రి గారు కొంత చెప్పాలా? మరి ఇలాంటి సన్న బియ్యం కోసమేనా మీరు ఇప్పుడు సన్న బియ్యం ఇస్తున్నాం సన్న బియ్యం ఇస్తున్నాం అని చెప్పేది? కేసీఆర్ దొడ్డు బియ్యం ఇచ్చిండు, మేము సన్న బియ్యం ఇచ్చినాం, ప్రజలందరూ అద్భుతంగా ఉన్నారని చెప్తున్నారు. సన్న బియ్యం ఇస్తేనే ప్రజలందరూ సంతోషంగా ఉన్నారట. రైతు బంధు ఇవ్వకునే లేదు, రుణమాఫీ చేయకునే లేదు, సన్న బియ్యం ఇస్తే ఇప్పుడు జనాలట అబ్బా సూపర్ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి అంటుర్రట. ప్రభుత్వ కథ అట్లున్నది. కాబట్టి ఈ వీడియో అందరికీ షేర్ చేయాల్సిన అవసరం ఉంటుంది, అందరికీ తెలవాలి. ఇక మంత్రులు ఎమ్మెల్యేలు అయితే ఇట్లా కూర్చొని చుట్టూ కూర్చొని స్కూల్ పోరగాళ్ళని కూర్చోబెట్టుకొని అయ్య వాళ్ళు సన్న బియ్యం ఇదే బియ్యం తిన్నట్టు ఆ పర్ఫార్మెన్స్, వాళ్ళు ఇంకా సాంబార్ పోసుకుంటారు, కూరేసుకుంటారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ కూడా కూర్చున్నాడు, కూరేసుకుంటుడు, తింటుండు. ఏం పర్ఫార్మెన్స్ ఇది? ఎక్కడ పర్ఫార్మెన్స్ ఇది?
నేను తెస్తా ఒక కిలో రెండు కిలోల బియ్యం తెస్తా, సన్న బియ్యం. ఎవరెవరికైతే రేషన్ కార్డు వాళ్ళకు పంచుతా ఉన్నారో, లబ్ధిదారులకు పంచుతా ఉన్నారో రేషన్ షాప్లలో డీలర్లు ఎవరెవరైతే సన్న బియ్యం ఇస్తారో ఆ బియ్యం నేను తెస్తా. లేకపోతే నేను పదిహేనో తారీఖు ఇంటికి పోతున్నా, మా భూపాలపల్లికి పోతున్నా. పదిహేనో తారీఖు ఇంటికి పోయేటప్పుడు ఒకసారి సన్న బియ్యం మా ఇంటికాడనే ఒక గంజ చేసుకొని ఆ గంజలోనే వండుతా. మా అయ్య కూడా పట్టుకొస్తాడు సన్న బియ్యం, మాకు కూడా రేషన్ కార్డు ఉన్నది, మా మా నాన్న కూడా పట్టుకొస్తాడు. మేము రేషన్ కార్డు మాకు కూడా వస్తుంది, మాకు కూడా సన్న బియ్యము, అట్లనే మాకు ఆయిల్ ప్యాకెట్, సాల్ట్ ప్యాకెట్, ఏదో షుగర్ ప్యాకెట్ కూడా ఇచ్చిరట. తొమ్మిది నిత్యావసర సరుకులు ఉంటే మా నాయన రెండు మూడే పట్టుకొచ్చిండట. ఎందుకంటే రేట్లు అక్కడ తక్కువ ఉన్నా కూడా మనకు అవసరం వచ్చినాయి కదా మనం తీసుకొచ్చేది. అయితే వీళ్ళు నిత్యావసర సరుకులు కూడా ఇస్తారు. సరే, సన్న బియ్యంతో పాటు నిత్యావసర సరుకులు తక్కువ రేట్లు ఇస్తున్నారంటే ఓకే, బాగానే ఉంది అంతా. కానీ మీరు చేయాల్సింది ఏంటంటే పామాయిల్ ఇస్తున్నట. పామాయిల్ వద్దు, ఫ్రీడమ్ ఆయిల్ లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏమన్నా దేరి గోల్డ్ డ్రాప్ అదోటి ఇదోటి వాళ్ళతో మాట్లాడి దేరి తప్ప ఈ పామాయిల్ వద్దు. పామాయిల్ ఎక్కువ ఫ్యాట్ ఉంటుంది, ఎక్కువ ఫ్యాట్, ఓవర్ ఫ్యాట్ ఉంటుంది పామాయిల్లో. ఆ పామాయిల్ అనేది కొంత తగ్గిస్తే బెటర్. తర్వాత ఫార్టీ పర్సెంట్ ధరలు తగ్గించిరట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పామాయిల్కి ఒక వంద రూపాయలకు కేజీ ఉంటే వీళ్ళు అరవై రూపాయలకే కేజీ ఇస్తారు. అంటే దగ్గర దగ్గర ఫార్టీ పర్సెంట్ రేట్లు కాంగ్రెస్ ప్రభుత్వం తగ్గించేస్తున్నారు, ఏది నిత్యావసర సరుకులకు సంబంధించినటువంటి విషయంలో. సో ఈ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం సూపర్ గ్రేట్, దీన్ని మనం ఒప్పుకోవచ్చు, హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. కానీ ఈ సనబియ్యం సంగతి ఏంది? ఈ సనబియ్యం సంగతి ఏంది? గింతధ్వానం ఉంటుంది ఈ సనబియ్యం కథ. పరేషాన్ అవుతురు ఒక్కొక్కరు చూసి, సన్నబియ్యం చూసి పరేషాన్ అవుతుర్రు, గింత ఘోరమా అని చెప్పి. కాబట్టి ఫస్ట్ ఇది చేంజ్ చేయాలా, దీనిపైన ఎంక్వైరీ చేయాలా. సన్నబియ్యం ఇస్తురా లేకపోతే ఆ డీలర్ ఉంచుకొని వేరే బియ్యం ఏమైనా ఇస్తుర్రా, ఎంక్వైరీ చేయండి ఒకసారి. ఎంక్వైరీ చేస్తే తేలుతుంది. కాబట్టి మరి దారుణంగా ఉందని చెప్తారా, తిననీకి కూడా లేదట, తింటలేదట, పాడేసిందట. పాపం మా అన్న నాకు ఫోన్ చేసి చెప్పిండు, పడేసినా అని కూడా చెప్తున్నాడు. నేను తింటలేనన్నా, పడేసినది లై లై లెక్కైనా ముద్ద ముద్ద అయిందన్నా అని చెప్తున్నాడు. కాబట్టి సన్నబియ్యం ఎట్లుంది అనేది ఒకసారి మీరు కామెంట్ పెట్టండి. మీకు మంచిగా అనిపించినా మంచిగా ఉడుకుతుందా లేదా, బువ్వ ఎట్లుంది అనేది కూడా ఒకసారి కామెంట్ పెట్టండి, చూద్దాం.